చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం ఎర్రచెరువుపల్లి గ్రామం సమీపంలో ఏర్పాటు చేసిన ఇండియన్ ఆయిల్ ఎల్పీజీ బాట్లింగ్ ప్లాంట్‌ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గురువారం వర్చువల్‌గా ప్రారంభించారు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం ఎర్రచెరువుపల్లి గ్రామ సమీపంలో సుమారు రెండు వందల కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన ఇండియన్ ఎల్పీజీ గ్యాస్ బాట్లింగ్ ప్లాంట్‌ను భారత ప్రధాని నరేంద్ర మోడీ గురువారం కర్నూలు నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభోత్సవం చేశారు. చిత్తూరులో ఇండియన్ ఆయిల్ అరవై టీఎంటీపీఏ ఎల్పీజీ బాట్లింగ్ ప్లాంట్‌ను కర్నూలు నుండి వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు. సుమారు రెండు వందల కోట్ల రూపాయల విలువైన ఈ అత్యాధునిక చిత్తూరు బాట్లింగ్ ప్లాంట్ సంవత్సరానికి అరవై వేల మెట్రిక్ టన్నుల బాట్లింగ్ సామర్థ్యాన్ని కలిగి ఉంది. టీఎంటీపీఏ మరియు ఆంధ్రప్రదేశ్లోని నాలుగు జిల్లాలు, తమిళనాడులోని రెండు జిల్లాలు మరియు కర్ణాటకలోని ఒక జిల్లాలో విస్తరించి ఉన్న ఎనభై మంది పంపిణీదారుల ద్వారా ఏడు పాయింట్ రెండు లక్షలకు పైగా వినియోగదారులకు సేవలను అందిస్తుంది. చిత్తూరు బాట్లింగ్ ప్లాంట్లో ప్రారంభోత్సవ ప్రత్యక్ష ప్రసారంలో చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, పూతలపట్టు ఎమ్మెల్యే కె మురళీమోహన్, చిత్తూరు జిల్లా collector Sumit Kumar, Indian Oil Telangana and Andhra Pradesh రాష్ట్ర executive director and state head Piyush Mittal, senior Indian Oil అధికారులు, ఎల్పీజీ పంపిణీదారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇరవై వేలు సిలిండర్లు ఒక రోజులో ఒక షిఫ్ట్లో వీళ్ళు ఇక్కడ తయారు చేసి పంపిస్తున్నారు. ఇదంతా కూడా మనకి గ్యాస్లో ఇంతకుముందు మన అందరికీ తెలుసు షార్టేజ్ ఉండేది అక్కడక్కడ. తర్వాత మనం బుక్ చేసిన రెండు మూడు రోజులకి వచ్చింది. ఇప్పుడు అట్లా కాకుండా cash and carry, cash and carry మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో దొరుకుతుంది.
Twenty four hours.
దొరుకుతుందంటే ఇట్లాంటి ప్లాంట్స్ వచ్చినందువల్ల దొరుకుతుంది. సో దీనికి గాను మనం అందరం కలిసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అనే టీంకి, అట్లాగే ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే మన గవర్నర్ చీఫ్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అండ్ బిగ్ thanks. ఎందుకంటే ప్రజలకి ఇట్లాంటి ఫెసిలిటీ రావటం అనేది చాలా ఇంపార్టెంట్.